సార్, మీ కెరియర్ ఎలా అనిపిస్తుంది ఈ మూవీ రావడం?
అంటే నిజంగా ఇందాక చెప్పినట్టండి, ఆ, ఆ, అన్- చాలా అదృష్టంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఆ, కొన్ని కొన్నిసార్లు ప్లాన్ చేస్తే జరగవు ఈ సి- ఇలాంటివి. ఆ, ఇప్పుడు ప్రేమ కథలు లేకపోతే కమర్షియల్ సినిమాలు, మంచి ఫైట్లు ఉన్నవి అప్పుడప్పుడు అందరు హీరోలు చేస్తూ ఉంటారు. ఆ, నేను కూడా చేశాను అలాంటివి. ఇప్పుడు ఎఫ్ టూ లాంటి సినిమాలు కానీ, ఫిదా లాంటివి, తొలి ప్రేమ కానీ, ఆ, కథలు కానీ. ఆ, కంచె తర్వాత నాకు ఆ, అంటే ఒక యాక్టర్గా అన్నీ ప్రయత్నించాలి, అన్నీ ట్రై చేయాలి అని ఒక ఆశ, ప్యాషన్ నాకు ఉంది. కానీ కొన్ని కొన్నిసార్లు ఇలాంటి నిజం కథల్ని జనాలకి చెప్తే కూడా చాలా చెప్పడం చాలా ఇంపార్టెంట్ అని నేను నమ్ముతాను. అండ్ ప్లస్ కథ విన్నప్పుడు, ఆ, నేను కూడా విన్నప్పుడు అరే ఇదేంటి నాకు ఇంత తెలిసి ఏంటి ఇంత జరిగింది వెనకాల అని ఒక ఆశ్చర్యం నాకు అనిపించింది. అప్పుడు ఆ, అనిపించింది నేను చేయాలి సినిమా, ఆ, జనాలకు తెలియాలి. ప్లస్ కొన్ని కొన్నిసార్లు ఒక కథ చెప్ప ఒక ఇలాంటి ఇన్సిడెంట్ని వెనకాల ఏమైందని చెప్పాలన్న ఆశతో పాటు కథలో కమర్షియల్ వైబిలిటీ కూడా ఉండాలి. థియేటర్కి జనాలు రేపు పొద్దున్న టికెట్ కొనుక్కుని వచ్చి చూస్తున్నారు అంటే ఆ, వాళ్ళని ఎంటర్టైన్ కూడా చేయగలగాలి. అంటే ఎంటర్టైన్మెంట్ ప్రతి సినిమాలో ఫామ్ డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో దేశభక్తి అనేది, ఆ, ఆ లేకపోతే ఆ ఏరియల్ సీక్వెన్సెస్ అనేవి చాలా ఆ, ఆసక్తికరంగా ఉంటాయి.
సో అంటే యాక్చువల్గా సార్, ఈ మూవీ ఏదైతే ఉందో ఆపరేషన్ వాలంటీర్, ఆ స్టోరీ విన్నప్పుడు మీకు ఏమనిపించింది? అంటే ఒక దా- ఏదైతే పుల్వామా దాడులు ఉన్నాయో యాక్చువల్గా అది అందరికీ కూడా తెలీదు, పబ్లిక్ ఎవ్వరికీ కూడా ఈ స్టోరీ గురించి కానీ దాడులు జరిగాయని తెలుసు కానీ సో దాని వెనకాల క్లారిటీ లేదు.
క్లారిటీ క్లారిటీ లేదు ఎవరికి సరిగ్గా. ఎస్ అండి.
సో ఇలాంటి ఒక క్లారిటీతో కూడుకున్నటువంటి ఒక స్టోరీ మీరు విన్నప్పుడు, ఇలాంటి స్టోరీని నేను ప్ర ప్రజెంట్ చేయాలి అనుకున్నప్పుడు మీకు ఏమనిపించింది? స్టోరీ విన్నప్పుడు ఏమనిపించింది?
అంటే నిజంగా చాలా ఎక్సైట్ అయ్యాను విన్నప్పుడు. అంటే ఒక కథగా నిజంగా ఏమైంది అనేది పక్కన పెడితే ఒక కథగా, ఒక యాక్టర్గా ఒక స్క్రిప్ట్ విన్నప్పుడు ఆ, కథలో ఉండే ఎమోషన్స్ కానీ, లేకపోతే కథలో ఉండే క్యారెక్టరైజేషన్స్ కానీ, ఆ, కథలో ఉండే సీక్వెన్సెస్ తను డిజైన్ చేసుకునే విధానం కానీ, అవి చాలా ఎక్సైట్మెంట్ ఇచ్చినాయి నాకు. ఆ, వాటితో పాటు ఆ, ఆ, ఒక మంచి స్టోరీ, ఒక నిజం కథ, మన మన భారతదేశంలో ఆ, మనలాంటి పౌరుల్లో మనలాంటి ఒక మనిషి మన బార్డర్కి వెళ్ళి మనల్ని సురక్షితంగా ఉండడానికి చూ చూడాలనుకునే ఒక సోల్జర్, ఆ కథ చెప్పాలని నాకు నిజంగా ఇన్స్పిరేషన్ అనిపించింది. నిజంగా చాలా ఇన్స్పైర్ అయ్యాను యాక్చువల్లీ కథ విని. కథ విని ఆ, బాగుంది లేదు ఇన్ని క్యాలిక్యులేషన్స్ మనసుకి నచ్చింది చాలా కథ. అండ్ ఇందాక చెప్పినట్టు ఆ, అవకాశం చాలా అరుదుగా దొరుకుతుంది అని చెప్పాను ఇలాంటివి.
అంటే స్టోరీ విన్నప్పుడు ఎవరినైనా కలిసారా సార్? అంటే ఈ క్యారెక్టర్ చేయడానికి ఆ- అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కానీ వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం కానీ సో పర్సనల్గా కూడా చేశారా ఏమన్నా?
ఎస్, రైట్. అంటే మేము ఫస్ట్ నుంచి ఒక ఆ, ఇలాంటి సినిమా పర్టిక్యులర్గా మన ఆర్మ్డ్ ఫోర్సెస్ మీద, మన ఎయిర్ ఫోర్స్ కానీ, ఆర్మీ కానీ, బిఎస్ఎఫ్, లేకపోతే మన నేవీ, సి వాళ్ళు చా మనందరికన్నా ఎంతో ఎంతో గొప్ప వ్యక్తులు వాళ్ళందరూ. లేకపోతే ఆ, మనందరం ఎంత కాదనుకున్న మన పని మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ చూసుకుంటాం. బట్ వాళ్ళందరూ ఆ, భారతదేశంలో మొత్తం నూట ముప్పై కోట్ల మంది వాళ్ళ సొంత ఫ్యామిలీ అని అనుకునే ఉద్దేశం లేకపోతే అనుకునే థాట్ వాళ్ళకు ఉంటేనే వాళ్ళ ఫ్యామిలీని దూరంగా పెట్టి మన ఫ్యామిలీస్ కోసం, మన కోసం కష్టపడుతూ సాక్రిఫైస్ చేస్తూ బార్డర్లో వెళ్ళి మన కోసం ఫైట్ చేస్తారు. సో డెఫినెట్గా అదైతే అనిపించిందండి. సో ఇలాంటి ఇలా ఇన్- ఇంత వాళ్ళకు ఒక ట్రిబ్యూట్ లాగా ఇవ్వాలనే ఉద్దేశంతో మేము స్టార్ట్ అయ్యాం కాబట్టి వాళ్ళ గురించి మనకి ఇన్ఫర్మేషన్ ఎయిర్ ఫోర్స్ గురించి కూడా అంతంత తెలియదు. సో మేము ఫస్ట్ నుంచి ఏంటంటే మీ మీ మీద మేము సినిమా చేస్తున్నప్పుడు, మీ గురించి చేస్తున్నప్పుడు మిమ్మల్ని మంచి ఉద్దేశంలో చూపించాలనే ఉద్దేశం మాకుంది. సో ఫస్ట్ నుంచి మేము ఏం చేసామంటే స్క్రిప్ట్ని మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి మేము పంపించడం జరిగింది. అండ్ వాళ్ళు మొత్తం ఒక స్క్రూటినీ చేసి చూసుకుని, అంటే వాళ్ళని కరెక్ట్ విధంగా చూపిస్తున్నామా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్, అండ్ మాకు అది చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకి పంపించిన తర్వాత వాళ్ళు చూశారు. ఒక ఫస్ట్ వచ్చినప్పుడు చిన్న చిన్న మైన్యూట్ చేంజ్ చేసాం. అంటే అంటే వాళ్ళ ఎయిర్ బేస్లో మేము ఇలా చేయము బిహేవ్, మేము మనం ఊహించుకొని కొన్ని కొన్ని సినిమాటిక్ కోసం రాసుకుంటాం. బట్ వాళ్ళు చెప్పిన తర్వాత మాకేం ఆ, అలాంటి అబ్జెక్షన్స్ లేవని చెప్పి మేము మార్చడం జరిగింది. దాని తర్వాత వాళ్ళకి స్క్రిప్ట్ నచ్చితే, ఆ, వాళ్ళని మంచి దానిలో లైట్లో చూపిస్తే వాళ్ళు ఏంటంటే రియల్ ఎయిర్ బేసెస్లో షూట్ చేసే అవకాశం కూడా ఇస్తారు. మాకు ఒక నలభై రోజుల వరకు గ్వాలియర్ ఎయిర్ బేస్ అని ఉంది. అది ఇండియాలో ఆ, ఉన్న ఎన్నో ఎయిర్ బేసెస్లో one of the most busiest air base అనమాట. సో రోజు ఒక forty fifty take off landings అవుతూ ఉంటాయి. చాలా బిజియెస్ట్ ఎయిర్ ఎయిర్ బేస్ అది. సో అక్కడ పర్మిషన్ మాకు ఇచ్చారు. అక్కడ ఇచ్చినప్పుడు real life air force pilots చాలా మందిని, ఆ, ఎన్నో గొప్ప సాక్రి వాళ్ళ పేర్లు అని నేను చెప్పలేను, బట్ వాళ్ళందరినీ కలవడం ఆ అదృష్టం నాకు దొరికింది. ప్లస్ నాకు కూడా ఈ క్యారెక్టర్ ప్లే చేస్తున్నప్పుడు నేను ఎంతైనా ఊహించుకోవచ్చు, ఈ క్యారెక్టర్ పేపర్ మీద మేము రాసిన విధానానికి ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు అని. ఆ,
యాక్చువల్గా మీరు అన్నట్టు ఫిబ్రవరి ఫోర్టీన్త్ కూడా మీరు వెళ్ళి కలవడం అయితే జరిగింది. సో పర్సనల్గా అంటే మూవీని పక్కన పెడితే ఆ, అసలు వాళ్ళ వెళ్ళి వాళ్ళ కుటుంబాలని కలవడం అనేది ఇది మామూలు విషయం కాదు. సో ఎలా అనిపించింది అప్పుడు మీకు?
అంటే ఆ, నిజంగా ఆ, అదొక చాలా ఎమోషనల్ మూమెంట్ అనమాట నాకు, మా టీం అందరికీ. అంటే కొన్ని కొన్నిసార్లు ఆ, సినిమా ప్రమోషన్స్కి వెళ్తు వెళ్తున్నామా లేకపోతే నిజంగానే మనకి లోపల నుంచి ఉండి వెళ్తున్నామా అని ఒక ఆలోచించినప్పుడు నాకు వెళ్ళి అనుకుంటారేమో అని ఒక మొహమాటం ఉండింది, సినిమా కోసం వెళ్తున్నాం కాబట్టి. కానీ ఆ, వాళ్ళని గొప్ప లైట్లో చూపించాలి, వాళ్ళ సాక్రిఫైసెస్ని చూపించాలన్నప్పుడు ఆ, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించుకోవడంలో నాకు మనసు లోపల నుంచి తప్పని అనిపించలేదు. అండ్ ఇలాంటి సినిమా తీసినందుకు నాకు చాలా గర్వంగా కూడా అనిపించింది, ఆ, మన రియల్ హీరోస్ మీద సినిమాలు చేసినప్పుడు. అండ్ డెఫినెట్గా వాళ్ళ కుటుంబ సభ్యులను కలిసినప్పుడు కానీ ఇటు ఒక రకమైన నిజంగా ఒక ఎమోషనల్ మూమెంట్ నాకు, మా టీం అందరికీ అక్కడ.
టైటిల్ టైటిల్ గురించి చెప్పండి. ఆపరేషన్ వ్యాలంటైన్, ఆపరేషన్ అసలు డిఫరెంట్ అన్నమాట. సో ప్రేమ అనేది వచ్చింది ఈ ఆపరేషన్ లో. సో ఎలా ఉండబోతుంది? అండ్ శక్తి గారు ఇంతకుముందు పలాస చేశారు, సో డిఫరెంట్ యాంగిల్ తో వస్తున్నారు.
మీరు అన్న అడగండి, ఒక్కొక్కటి అడగండి, అంటే మళ్ళీ మర్చిపోతాను క్వశ్చన్. ఫస్ట్ అంటే ఆపరేషన్ వ్యాలంటైన్ ఇందాక మీరు చెప్పినట్టు పద్నాలుగు ఫిబ్రవరి ఈ పుల్వామా అటాక్ జరిగింది. సో I mean real నిజంగా జరిగినప్పుడు వాళ్ళకి ఆపరేషన్ ఒక పేరు పెట్టుకున్నారు. బట్ మాకు ఆబ్వియస్లీ కొన్ని కొన్ని రియల్ పేర్లు ఎన్ని వాడకూడదు, ఆ దాటి వాటికి మాకు క్లియరెన్స్ లేదు. బట్ ఆ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఫోర్టీన్త్ ఫిబ్రవరి, అది వ్యాలంటైన్స్ డే అవ్వడం, ఆ, ఆ రోజు మనందరం ప్రపంచం, ఆ, దేశం మొత్తం వ్యాలంటైన్స్ డే అంటే గర్ల్ ఫ్రెండ్ లేకపోతే అలాంటి అలా జోన్లో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. బట్ దాన్ని ఆ పుల్వామా అటాక్ తర్వాత ఒక బ్లాక్ డేగా మార్క్ అయింది. సో దానికి రిటాలియేషన్ ఇండియా ఏదైతే ఇచ్చిందో అది రిప ట్వంటీ ఒక పన్నెండు రోజుల్లో, in one week ten days గ్యాప్లో. సో బేసిక్లీ ఈ ఆపరేషన్ అది ఏంటంటే మనం ఆ మిలిటెంట్ ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్స్కి ఇచ్చే వ్యాలంటైన్ డే రిటర్న్ గిఫ్ట్ అనమాట సినిమాలో. సో అందుకు ఆపరేషన్ వ్యాలంటైన్ అని పేరు పెట్టడం జరిగిందండి.
యాక్చువల్గా
కంచె సినిమాలో మీరు కాస్ట్ సిస్టమ్ గురించి ఒక పెద్ద డైలాగ్ ఉంటుంది, అది అందరినీ చాలా ఆకట్టుకుంది ఆ టైంలో. అలాంటి డైలాగ్ కానీ జనాల్ని ఆకట్టుకునే విధంగా డైలాగ్స్ వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా మెసేజ్ లాంటిది ఏమైనా ఉంటుందా ఈ సినిమాలో డైలాగ్?
అంటే సోల్జర్స్ చేసే హిస్టో హీరోయిక్స్ కానీ, వాళ్ళు చేసే పనులు కానీ, వాళ్ళ సాక్రిఫైజెస్ కానీ, వాళ్ళ ఫ్యామిలీని వదులుకుని, అంటే కొన్ని కొన్నిసార్లు నోరు తెరిచి డైలాగ్ డైలాగ్స్ హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచిగా ఉన్నాయి సినిమాలో. బట్ నేను అంటున్నాను, ఇలాంటి స్టోరీలు చేసినప్పుడు ఇలాంటి స్టోరీలో వాళ్ళు చేసే ప్రతిదీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ప్రతి దాంతో చాలా కన్వే చేయాలనుకుంటాం. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, ఇందాక చెప్పినట్టు ఆ, వాళ్ళ ఫ్యామిలీస్ని పక్కన పెట్టి మన ఫ్యామిలీస్ కోసం ఫైట్ చేస్తుంటారు. ఈ వీటన్నిటి నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు. నేను కలిసినప్పుడు ఆ, వాళ్ళ స్టోరీస్ విన్నప్పుడు చాలా ఇన్స్పైర్ అయ్యాను అలాంటి విధంగా. అండ్ సినిమా చూసినప్పుడు కూడా రేపు పొద్దున అంటే మా మా జనరేషన్ కాదు, ఇంకా చిన్నపిల్లలు, ఇంకా యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ you know అలాంటి కరేజియస్ టేల్స్ చూసినప్పుడు లైఫ్లో ఏదైనా అకంప్లిష్ చేయొచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది అని అనుకుంటున్నాం. I think cinema ద్వారా ఆబ్వియస్లీ సోల్జర్స్ వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ లైఫ్ స్టోరీస్ చూపించాలని ఉద్దేశం ఉన్నా కూడా ఇలాంటి కరేజియస్ టేల్స్ చూపించినప్పుడు యంగర్ జనరేషన్స్కి కొన్ని కొన్నిసార్లు ఇలాంటి సినిమాలు కూడా చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది నాకు. ఈ
అంటే అంటే ఇలాంటి మూవీస్ ఎక్కువ బాలీవుడ్ ప్రేక్షకులు యాక్సెప్ట్ చేస్తారు. మన టాలీవుడ్ వచ్చేసరికి ప్రేమ, నాలుగు పాటలు, నాలుగు డ్యాన్స్. అంటే ఇలాంటి మూవీస్ యాక్సెప్ట్ చేసే అవకాశం ఉందా? అంటే మీరు చేశారు కానీ
ఆ, ఆ, మీ జనరల్గా నేను మీరు కూడా చాలా సినిమాలు చూసే ఉండి ఉంటారు. మీ- మీకే మీ అన్ని అనేది ఏంటంటే సినిమాని కరెక్ట్ విధంగా చూపిస్తే, కరెక్ట్ ఎమోషన్స్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ ఏ ఆడియన్స్కైనా అది ఆ, మనసుకు దగ్గర అవుతుంది సినిమా. బట్ అంటే ఏ సినిమా అయినా అండి, ఏ నేపథ్యం అయినా తీసుకొని, ఏ బ్యాక్డ్రాప్ అయినా తీసుకొని, ఎమోషన్ స్ట్రాంగ్గా ఉంటే అది ఏ లాంగ్వేజ్ అయినా, మీకు రేపు పొద్దున ఒక హిందీ సినిమా చూపించినప్పుడు మీకు హిందీలో అన్ని పదాలు అర్థమైనా అర్థం కాకపోయినా, ఒక మలయాళం సినిమా చూసినప్పుడైనా ఎమోషన్ కంటెంట్ బాగుంటే మీకు డెఫినెట్గా మీరు మిమ్మల్ని ఆకట్టుకుంటుంది.
ఈ సినిమా ఇ- ఇ- ఇంతకుముందు ఎందుకు ఎవరు ట్రై చేయలేదో నాకు తెలీదు. బట్ ఒక యాక్టర్గా నాకు మంచి కంటెంట్తో రావాలి, వస్తే జనాలు ఆదరిస్తారనే ఒక ధైర్యం, కాన్ఫిడెన్స్ నాకు ఎప్పుడు ఉంది. ఎందుకంటే ఇప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో కంచె లాంటి సినిమా నిజంగా ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ ఆ టైంలో. అలాంటి అలాంటి స్క్రీన్ ప్లే కానీ, అలాంటి క్యారెక్టరైజేషన్స్ కానీ, you know వెళ్ళి వార్ సినిమా కానీ అలాంటి. బట్ ఇప్పుడు చూస్తే మీరు జనాలు సినిమా చూసే విధానం కానీ అన్నీ చాలా వరకు మారుతూ ఉన్నాయి అండ్ ఇంట్రెస్ట్ డిఫరెన్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే వైడ్ యాక్సెప్టెన్స్ వచ్చింది జనాలకి. బట్ అల్టిమేట్గా అది ఆ, ఓ ఇరవై ముప్పై ఏళ్ళ క్రితంకి వెళ్ళినా లేకపోతే ఇంకో పదేళ్ళ తర్వాత అయినా కూడా ఎమోషన్ అనేది సినిమాలో గట్టిగా ఉంటే, బలంగా ఉంటే ఏ సినిమా అయినా ఆ, జనాన్ని ఆకట్టుకోగలుగుతుంది. అండ్ అలాంటిది ఈ సినిమాలో టన్నుల్లో ఉంది ఎమోషన్.
సార్ ఇంత
అది రేపొద్దున అందరికీ డెఫినెట్గా కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు చెప్పండి.
ఓటీటీ కోసం ఏమైనా వెబ్ సిరీస్ ప్లాన్ చేస్తున్నారు?
సార్ ఓటీటీ అంటే ఇంత అందరు.